చెడు వ్యసనాలకు అలవాటు పడి సులువు మార్గంలో డబ్బులు సంపాదించాలనే దురుద్దేశంతో ఒరిస్సా బార్డర్లోని సీలేరు పరిసర ప్రాంతాలలో గంజాయి అమ్మేవారి దగ్గర నుండి గంజాయిని కొని తీసుకుని వచ్చి tadepalli, Mangalagiri చుట్టుపక్కల ప్రాంతాలలో గంజాయి వినియోగిస్తున్న వారికి విక్రయిస్తున్న tadepalli, Nulakapeta, Prakash Nagar ప్రాంతాలకు చెందిన షేక్ సుబానీ అలియాస్ పండు, షేక్ కాసిం అనే వ్యక్తులను tadepalli పట్టణ పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుండి రెండు కేజీల గంజాయిని, హుండాయ్ కార్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా tadepalli పట్టణ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిఐ కళ్యాణ్ రాజు మీడియాకు వివరాలను తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో ఎస్ఐ ప్రతాప్ కుమార్, పోలీస్ సిబ్బంది సురేష్, కొండలు, నాగ ఆంజనేయులు, కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు tadepalli మండలం హెడ్ క్వార్టర్ పరిధిలో రైల్వే స్టేషన్ సమీపంలో గంజాయి విక్రయం జరుగుతుందన్న సమాచారం మేరకు మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ సుమారు ఐదు మంది వ్యక్తులు మమ్మల్ని చూసి పారిపోవడానికి ప్రయత్నించగా వారిని మా సిబ్బంది సహాయంతో వాళ్ళని అదుపులో తీసుకునేందుకు ప్రయత్నించగా ఇద్దరు మాకు దొరకడం జరిగింది. మరో ముగ్గురు పారిపోయినారు. ఆ దొరికిన వ్యక్తుల పేర్లు షేక్ సుభానీ, షేక్ కాసిం. వీళ్ళిద్దరు కూడా tadepalli head క్వార్టర్లోని ప్రకాష్ నగర్, నులకపేటకు సంబంధించిన వ్యక్తులు. మిగిలిన పారిపోయిన ముగ్గురు కూడా ప్రకాష్ నగర్కు సంబంధించిన వ్యక్తులే. వీళ్ళని విచారించగా తెలిసింది ఏంటంటే వీళ్ళు గత కొంతకాలంగా ఒరిస్సా బార్డర్లోని సీలేరు ప్రాంతం నుంచి రిపీటెడ్గా గంజాయిని తీసుకొచ్చి సీక్రెట్గా రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ ప్రాంతాల్లో ఇంకా వాళ్ళకి తెలిసినటువంటి గంజాయి సెల్లర్స్కి విక్రయిస్తూ దీని మీద ఇల్లీగల్ యాక్టివిటీస్ పాల్పడుతున్న సందర్భంలో మాకు వచ్చిన సమాచారం మేరకు ఈరోజు వాళ్ళ అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి సుమారు రెండు కేజీల గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ఏదైతే గంజాయిని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో ఆ సదరు కారుని కూడా మేము సీజ్ చేయడం జరిగింది. గత వీళ్ళ ముగ్గురిని కూడా వీళ్ళిద్దరి మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఈ రిమాండ్ నిమిత్తం కోర్టుకి పంపిస్తాము. రిమైనింగ్ ముగ్గురు ఎవరైతే పారిపోయినారో వాళ్ళ ముగ్గురిని కూడా తొందరలో అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో దీని మీద ప్రత్యేకంగా గత నెల రోజులుగా ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి గంజాయికి సంబంధించి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా గత నెల రోజుల కాలంలో ఒక ముగ్గురు వ్యక్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. సుమారు నాలుగు కేజీల వరకు గంజాయి సీజ్ చేయడం జరిగింది. అలాగే ఎవరైతే ఈ కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసే బృందాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా సుమారు ఒక డెబ్బై మంది వరకు వీళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. అలాగే వాళ్ళ పేరెంట్స్ కూడా పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది.
ఇందులో ప్రధాన ఉద్దేశం ఏంటంటే గంజాయి అనే దాన్ని నిర్మూలించే దానిలో భాగంగా అమ్మే వాళ్ళని, ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళని ప్రత్యేకంగా గుర్తించి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకునే చర్యలు కంటిన్యూ జరుగుతాయి. అలాగే ఎవరైతే వీటికి అడిక్ట్ అయ్యి ఉన్నటువంటి విద్యార్థులు కానీ విద్యార్థులు కానీ చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళని కూడా గుర్తిస్తున్నాము. వాళ్ళకి పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. ఇది నిరంతర ప్రక్రియగా చేసి గంజాయి నిర్మూలించేదానికి గట్టి కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎవరైనా మీ ఏరియాలో మనకు సంబంధించిన tadepalli మండలంలో ఎవరైనా గంజాయి సంబంధించి బాధితులుగా కన్జ్యూమ్ చేసే వాళ్ళ గురించి కానీ, అండ్ అమ్మే వాళ్ళ గురించి కానీ, లేదంటే రవాణా చేసేవాళ్ళు, గంజాయి రవాణా చేసే వాళ్ళ గురించి సమాచారం ఏదైనా మాకు చెప్తే వాళ్ళ సమాచారం సీక్రెట్గా ఉంచుతాము. దానికి సంబంధించి సదరు వ్యక్తుల మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటాము. ఇందులో ప్రజలందరూ కూడా భాగస్వాములు అయితే ఈ గంజాయిని నిర్మూలించేదానికి తగిన చర్యలు తీసుకోవడానికి పోలీసు వారికి సహకరించినట్లు అవుతుంది. Thank you. నిత్యం తిరుగుతూనే ఉన్నాయి. పగలు కూడా పెట్రోలింగ్ తిరుగుతున్నారు. బ్లూ కోల్ట్స్ ఉన్నాయి, రక్షకు తిరుగుతుంది. ఏదైనా స్పెసిఫిక్గా ఏదైనా సమాచారం ఉంటే మాత్రం దానికి సంబంధించి మేము చర్యలు తీసుకుంటాం.
అయితే దొంగతనాలు అవన్నీ మనకి చెప్పి దొంగతనాలు కొంచెం భయంగా ఉంది సార్.
Sure sure.